Good, very good. సరే, రేపే బయలుదేరి దావుర్లంకి వెళ్ళి పని ప్రారంభించు.
అలాగే బాబు.
బాబుగారు, బాబుగారు, మీరు ఊరు వెళ్ళిపోతున్నారా?
అవునే, దావుర్లంక అడ్డగట్ట పని మనకే వచ్చింది.
మీరు వెళ్ళిపోతే నాకేం తోస్తుంది?
నేను వెళ్ళేది పక్కూరికే గాని పైలోకానికి కాదే.
బాబుగారు, నన్ను తీసుకెళ్ళండి.
నిన్న
మీ కూడు వండి పెడతా, మీకు తోడుగా ఉంటా.
సరే సరే, మన ఊరు నోరే మంచిది కాదు. నువ్వు నా వెంట వస్తే నిన్ను లేపుకుపోయానని కోడే కూస్తుంది.
ఊరేమనుకుంటే మనకే బాబు, మళ్ళా ఏ తప్పు లేదు.
చూడు, అసలు వాళ్ళు అలా మాట్లాడుకోవటానికి మనం ఎందుకు అవకాశం ఇవ్వాలి?
అది కాదు బాబు.
ఇదిగో, నువ్వు ఇలాగే ముందు పొట్టి పెట్టావంటే నన్ను అక్కడికి వెళ్ళి తిరిగి రానే రాను.
అత్తరికి ఆ పని మాత్రం చేయదు. సరే, నేను రానులే, మీరు వెళ్ళి తొందరగా వచ్చేయండి.
నువ్వెన్నన్నా చెప్పు గురు, మన ఊరంటే మన ఊరే. దీన్ని విడిచిపెట్టి వెళ్ళాలంటే ఏడుపు వచ్చేస్తుంది. అవును గురు, నాకు దుఃఖం వస్తుంది. నీ గట్ట ఉంది గురు.
నాకు చాలా బాధగానే ఉందిరా. కాకపోతే రాధ, నేను వెళ్ళిపోతున్నాను. అంతేకాదు, నా మీద నీకున్న ద్వేషాగ్ని కూడా నేనే మూసుకుపోతున్నాను. ఇక నువ్వు ఏ దిగులు లేకుండా ప్రశాంతంగా ఉండొచ్చు.
లాంచీ బయలుదేరిపోతుంది, రా గురు. వచ్చే గురు, వచ్చే.
ఎరా దగ్గు, మన పడవలన్నీ ఈ రాత్రికే పట్టణం చేరతాయి కదా?
చిత్తమయ్య గారు.
ఒరేయ్, ఈ మధ్య పోలీసు వాళ్ళలో చురుకుపాలు ఎక్కువైంది. అనుమానం తగిలిందంటే పొట్టకోసి మరీ సోదా చేస్తున్నారు. ఈ గడ్డి కింద తాటాకుల కింద విదేశీ సరుకుందన్న విషయం వాసన పట్టారు అంటే మన చేత గడ్డి తినిపిస్తా, జాగ్రత్త.
మనల్ని అట్టుకోవటం ఆ మూడో కంటి వాడి వల్ల కూడా కాదండి.
అలా నీటి పాతులా తలగరేసి గప్పాలు కొడితే లాభం లేదు. మూడో కంటివాడు ఒంటి కంటివాడు కనిపెట్టలేడని విర్రవీగితే ఓ మంచి ముహూర్తాన మన నాటకాలన్నీ వీధిన పడతాయి.
అయ్యగారు, రాధమ్మ వస్తుంది.
ఏమిటి రాధమ్మా, స్కూల్ నుంచే వస్తున్నావా?
అవును.
అదే ఆ అందమైన ముఖంలో అలసట కొట్టొచ్చినట్టు కనిపిస్తోంది. పిల్లలకు చదువులు చెప్పి రోగులకు మందులు ఇచ్చే నిన్ను చూస్తుంటే మహాముచ్చటేస్తుంది నాకు. అన్నట్టు ఈ శుభవార్త విన్నావా?
ఏమిటి?
ఊరంతటికీ పేరు పొందిన ఆ పాపిష్టి మధు పీడ విరగడైపోయింది. మూటా ముల్లే సర్దుకుని జెండా ఎత్తేశాడు. ఇక మీదట మనం హాయిగా ఉండొచ్చు.
ఏమిటి మీరనేది?
అదే, వాడు వెళ్ళిపోయాడు కదా, ఇక నువ్వు నేను ఊళ్ళో వాళ్ళందరూ పిల్లా మేక మా తోక అందరూ హాయిగా ఉండొచ్చు, నిశ్చింతగా నిద్రపోవచ్చు.
ఎవరి మాట ఎలాగున్నా మీరు మాత్రం నిశ్చింతగానూ ఆనందంగానూ ఉండొచ్చు.
ఇదిగో పంతులమ్మ, నన్ను పరాయి వాణ్ణి చేస్తే నా మనసు గొల్లుమని ఏడుస్తుంది.
అసలు నా ఉద్దేశం మన ఇద్దరం కలిసి <laughs> అది స్కూల్ అభివృద్ధి చేస్తే బాగుంటుందని.
చూడండి, నా గురించి నా స్కూల్ గురించి మీలాంటి పెద్దలు దిగులు పడనక్కర్లేదు.
పెద్దలు పెన్నులను విడదీకు, మన ఇద్దరి మధ్య తేడా లేదు. ఏమంటావు?
లేకే ఉంది, మనిషికి పశువుకి ఉన్నంత తేడా ఉంది.
బాబు గారు మిమ్మల్ని పశువు అనేసింది
<laughs> ప్రేమతో అందరా
కాదనుకుంటానండి, కోపంతో అన్నట్టుగా ఉందండి.
తోక. నా ప్రేమకి ఆవిడ కోపం నటిస్తుంది, ఆవిడ కోపానికి నేను ప్రేమ చూపిస్తాను. ప్రేమ కేసులన్నీ మొదట్లో ఇలాగ ఉంటారా?
అలాగండి, నాకు తెలవదండి.
నాకు ఇప్పుడే అర్థమైంది. పద.
త్వరగా కానివ్వండి. అరే సుబ్బులు, సుబ్బులు చూడరా, వాళ్ళ పారలో పరుగులు కావాలని చూడు చూడు.
త్వరగా త్వరగా కానీ.
ఏ మధుబాబు, పని భలే జోరుగా తాగుతుందే.
దరకేం చేస్తుందిరా నయ్యాల? మీ భూషయ్య గారి లాగా వీళ్ళు దొంగ సొమ్ములు తిని బతికేవాళ్ళు కర్రా, కాయ కష్టం చేసేవాళ్ళరా, కష్టపడి సంపాదించుకు తినేవాళ్ళరా.
రే, అసలు నువ్వెందుకు వచ్చావు ఇక్కడికే?
సరే వస్తా.
అయితే ఆ గట్టు పని మధుగాడు ఆడుతూ పాడుతూ చాలా హడావిడిగానే జరిపించేస్తున్నాడు అనమాట.
చిత్తం, నా కళ్ళారా చూశాను. ఎండనక వాననక రాత్రనక పగలనక మహాఘోరంగా జరిపించేస్తున్నాడు పని.
ఆ గట్టు పని పూర్తయితే ఇంతకాలం ఆ పక్క బీడుగా ఉన్న భూమంతా బంగారం అవుతుంది. అదప్పుడు పనికిరాదని పేదవాళ్ళకి పాకలేసుకోవడానికి ఇచ్చాం. పిచ్చి గూళ్ళంటే ఆ పాకల్ని ఇప్పుడు పీకించి పారేస్తే ఆ బంగారం మందే అవుతుంది. జగ్గు, వెళ్ళా పని చూడు.
చిత్తం.
బాబు
తట్టా బుట్టా పిల్ల జల్ల కలిసి కట్టకట్టుకుపోండి.
బాబు బాబు బాబు, మీరిట్ట తరివేస్తే మేము ఎక్కడికి పోవాలా, ఏమైపోవాలా?
ఏట్లో దొరకండ్రా
బాబు, మధుబాబు, మీరు ఇక్కడ వచ్చేసారు. ఆడ భూసాయి దౌర్జన్యం ఎక్కువైపోనాది.
ఏం చేశాడంటే నా ఎలా?
ఎన్నో ఏళ్ళగా బంజర్లో మేము వేసుకున్న పాకలన్నీ బోసై మనుషులు నేలమట్టం చేస్తున్నారు బాబు.
అట్లాగా?
అవును బాబు, తమరెళ్ళి ఆడ గట్టిగా బుద్ధి చెప్పాలి.
అరే అబ్బులు, మంగా నువ్వు కలిసి పని ఎక్కువ చూడండి. రే సుబ్బులు, నా వింటారా?
కానీ ఓయ్ అటుగారు ఇటు.
మా అయ్యగారు దయాదాక్షిణ్యం మీద ఇంతకాలం ఎక్కుంటున్నారు. అవసరం వచ్చి ఖాళీ చేయండి అంటే అన్యాయం ఎదురు తిరుగుతారు. మీకు దిక్కులు చోటు చెప్పుకోండి.
చెప్పుకుంటారా చెప్పుకుంటారా నా ఎలా? ఇంతకాలం నుంచి తిన్న పాపపు తిండి అరగలేదురా, ఇప్పుడు ఈ పేదవాళ్ళ కొంపల మీద పడ్డావు.
కొంపలు పేదవాళ్ళయ్యే కావచ్చు, ఈ భూమి మా అయ్యగారిది, మేము సొంతం చేసుకుంటున్నాం.
ఇంతకాలం వదిలేసిన భూమి ఇప్పుడెందుకు కావాల్సి వచ్చిందో?
అవసరం వచ్చింది.
రే తెలుసురా, దీనికి విలువ వచ్చింది, మీకు ఆశ హెచ్చింది అంతేగా.
మధుబాబు, నువ్వు అనవసరంగా కల్పించుకుంటున్నావు, నీకు సంబంధం లేదు.
ఎందుకు లేదురా, నేను వీళ్ళతోటి మనిషినే, వీళ్ళలో ఒక్కడే. రే, మీ యజమాని గారు బారేసే ఎంగిలి మెతుకులు కాసుపడి వీళ్ళ జీవితాలు జోలికొస్తే మాత్రమే ఊరుకునేది లేదు.
ఊరుకోక ఏం చేస్తానే
చూస్తావా?
పిలవరా నీ వాళ్ళని, పిలవరా, పిలువ, చాలా పిలవరా.
పొరపాటు అయిపోయింది, క్షమించండి.
పిరికినాయాళ్ళ దొంగ సొమ్ముతో ఒళ్ళు పెంచుకున్న మీకు నిజాయితీని కొట్టే శక్తి ఎక్కడిది, దమ్మెక్కడిది? మీరు మీ ఇళ్లలోకి వెళ్ళండి. అవ్వా, ఆ దేవుడు వచ్చినా సరే ఇక మీరు గడ్డ విడిచి వెళ్ళక్కర్లేదు.
బాలరాజో బంగారు సామి, బాలరాజో బంగారు సామి, ఏ తల్లి కన్నదు రాజా నిన్ను, బాలరాజో బంగారు సామి, ఏ తల్లి కన్నదు రాజా నిన్ను, బాలరాజో బంగారు సామి.
ఆత్మీయమైన మీ అభిమానమునకు ఆనందమున మేను పరవశించినది. మీ అండయే నాకు కొండంత బలము, మరచిపోలేన మీ అనురాగము.
నీవు నడిచే బాట మల్లెపూ తోట, నీ మాట మాకు ముత్యాల మూట. నీవు నడిచే బాట మల్లెపూ తోట, నీ మాట మాకు ముత్యాల మూట. ప్రజాసేవకి పుట్టావయ్యా, 10 మందికి భిక్ష పెట్టావయ్యా. బాలరాజో బంగారు స్వామి, బాలరాజో బంగారు స్వామి, ఏ తల్లి కన్నదు రాజా నిన్ను, బాలరాజో బంగారు స్వామి.
కరిగితే పసిడికి కాంతి వస్తుంది, త్యాగమే మనిషికి విలువ తెస్తుంది. నే కన్న కలలన్నీ నిజమాయ నేడు, ఫలితము రాకుండా ఎవడాపలేడు.
మంచికి నీవు మారు పేరయ్యా, మనుషుల్లోన దేవుడవయ్యా. మంచికి నీవు మారు పేరయ్యా, మనుషుల్లోన దేవుడవయ్యా. ఊరికొక్కడు నీ పోటి వాడుంటే దేశమెన్నడో సౌభాగ్యమయ్యేది. బాలరాజో బంగారు స్వామి, బాలరాజో బంగారు స్వామి, ఏ తల్లి కన్నదో రాజా నిన్ను, బాలరాజో బంగారు స్వామి.
హలో మధు.
నమస్కారం ఇంజనీర్ బాబు.
నమస్కారం. నమస్కారం.
ఇన్స్పెక్టర్ బాబు గారు కూడా వచ్చారే.
నిన్ను అరెస్ట్ చేయడానికి.
నేనేం తప్పు చేశానండి?
బరువు బాధ్యతలు సక్రమంగా నిర్వర్తిస్తూ మరీ మంచివాడు అయిపోయినందుకు.
మిస్టర్ మధు వర్క్ ప్రోగ్రెస్ చాలా బాగుంది.
బాబు,
వానలు పడేలోగా పని పూర్తయిపోతుంది అనుకుంటాను.
మనసు పెడితే ఏ పైన అయిపోతుంది బాబు. వానలు పడేదాకా ఎందుకు, వారం రోజుల్లోనే పూర్తి అవుతుంది.
గుడ్.
ఒరే అబ్బులో, 2 స్పెషల్ టీ తీసుకురారా, 2 స్పెషల్.
నేను టీ తీసుకోను,
మరి
ఒక చిన్న పెగ్.
ఇన్స్పెక్టర్ బాబు, నా చరిత్ర పూర్తిగా చెప్పేశారన్నమాట. చూడండి ఇంజనీర్ బాబు, ఒకప్పుడు మధు ఉన్న చోట ఈ మధు ఉండేవాడు. ఇప్పుడు మధు ఉన్న చోట ఆ మాట కూడా వినపడటానికి వీల్లేదు.
అయితే అది లేకుండా ఎలా గడుపుతున్నావు?
నేను మీకు ఇచ్చిన మాట, మీరు నాకు ఇచ్చిన పని, ఈ రెండు కలిసి అలవాటును శాశ్వతంగా దూరం చేశాయి బాబు.
అంటే బాగా మారిపోయావు అనమాట.
ఇదంతా నా గొప్పదనం కాదు బాబు.
మరి
పూలు పూసేది మొక్కైనా ఆ గొప్పదనం ఆ మొక్క నాటిన వాడిది, నీరు పోసిన వాడిది. ఏమంటారు ఇంజనీర్ బాబు?
అనడానికి ఏముంది మధు, నాకు చాలా ఆనందంగా ఉంది. ఒక్క మనిషిలోని మార్పు 100 మంది మనుషులకు ఉపయోగపడుతుందంటే అది నిజంగా చాలా గొప్ప విషయం. వెల్ ఆనంద్, నేను ఇంకా 2-3 సైట్ సర్వే చేసుకోవాలి. బయలుదేరదామా?
బాబు మరి టీ తీసుకెళ్ళండి. అబ్బులో.
లేదు మధు, నేను చాలా అర్జెంటుగా వెళ్ళాలి. మరోసారి వస్తాను. టీ కోసం కాదు, నీ కోసం.
అట్టాగే బాబు.
రైట్ మధు,
ఆనంద్, ఏది రాయో ఏది రత్నమో అంచనా వేయడంలో నీ అభిప్రాయమే చాలా కరెక్ట్ అని ఒప్పుకుంటున్నాను.
ఎవరిని గురించి నువ్వు అనేది?
మధు గురించే. ఆ రోజు అతనికి ఉద్యోగం ఇవ్వమని చెప్పినప్పుడు అతను మారతాడు, మనిషి అవుతాడు, 10 మందికి మార్గదర్శకుడు అవుతాడని కదా నువ్వన్నా. ఇవాళ కరెక్ట్గా అదే జరిగింది.
చూడు ప్రసాద్, శక్తివంతుడైన మనిషిని మంచికి చెడుకి రెంటికి ఉపయోగించుకోవచ్చు. ఎలా ఉపయోగించుకోవాలి అనేది సమాజం నిర్ణయించుకోవాలి. మధుని మంచి దారికి తిప్పితే అతను ఎంతో మందికి మేలు చేయగలడని అందుకే నాకు అనిపించింది.
పశువు మనిషిగా మారుతుందని నీ ఊహాశక్తికి హ్యాట్స్ ఆఫ్.
పొరపాటు పడ్డావు. స్వతహాగా పశువు అయితే మారకపోవచ్చు, కానీ పరిస్థితుల వల్ల పశువైన ప్రతి మనిషి మారతాడు, మారి తీరతాడు.
వెల్
సుబ్బయ్య 3,
సుబ్బయ్య 3
వెంకయ్య 3, మల్లమ్మ 2,
2
వెంకటలక్ష్మి 2.
2. కట్టమని పూర్తయిందిగా. మంగ, మీరు ఊరికి వెళ్ళండి. నేను బస్తీకి వెళ్ళి ఇంజనీర్ గారితో లెక్కలు పూర్తి చేసుకొస్తా.
అలా గురు.
నమస్తే రాధాదేవి.
నమస్తే.
మీ ఆలయం ఈ రోజుకు మూసేశారా?
ఆలయమా?
అదేనండి, చదువు చెప్పేవాళ్ళకి వినేవాళ్ళకి బడే గుడి అంటారుగా.
మీరు ఈ మధ్య ఊర్లో ఉన్నట్లేరే.
లేను, డ్యూటీ మీద దావుర్లంక వెళ్ళాను. అన్నట్టు అక్కడ ఒక అద్భుతం చూశాను.
ఏమిటది?
ఒక మనిషి 1000 మందికి ఆవేశమై ఉత్సాహమై ఊపిరై అసాధ్యమైన ఒక కట్టడాన్ని అతి సులువుగా పూర్తి చేశాడు.
ఎవరిని గురించి మీరు చెప్పేది?
మధు గురించి. ఆ దావుర్లంక గట్టు పని వృత్తిగా కాకుండా కర్తవ్యంగా తీసుకుని పూర్తి చేశాడు. అంత బుద్ధిమంతుణ్ణి పనిమంతుణ్ణి నేను ఎక్కడా చూడలేదు.
మచ్చుమందు చల్లి మనుషుల్ని మాయ చేయడం అతనికి అలవాటే. అతని మాయకు మీరు కూడా లొంగినట్టున్నారు.
మాయకు కాదు, మంచితనాన్ని.
అమాయకురాలైన గౌరి నాశనం చేసిన మనిషి మంచివాడంటారా?
ఆ విషయంలో అందరిలాగే మీరు పొరపాటు పడ్డారు. రాధాదేవి గారు, గౌరి తల్లి కావడానికి ఆమె చావడానికి కారణం మధు కాదు. అసలు ఆమె చావలేదు, చంపబడింది.
ఏమిటి మీరనేది?
అవును, ఆ కేసును గురించి మేము ఇప్పుడు దర్యాప్తు చేస్తున్నాం. అంతేకాదు, ఆ సమయంలో మధు జైల్లో ఉన్నాడు కనుక గౌరి హత్యకి అతనికి ఏ సంబంధం లేదు.
అంటే తాతగారి డబ్బు దొంగతనం చేయడం కూడా అబద్ధమేనంటారా?
అతన్ని అడ్డు తప్పించడం కోసం ఎవరో ఆ పని చేసి అతని మీద నెట్టుండొచ్చుగా.
మరి సాక్ష్యాలు?
సాక్ష్యాల్ని సృష్టించడం, చట్టాల్ని వంచడం దుర్మార్గులకి చాలా తేలికైన పని. అన్ని నిజాల్ని కాలమే బయట పెడుతుంది. రాధాదేవి గారు, మధు తాగుబోతని తిరుగుబోతని నేను కూడా మొదట్లో మీకంటే ఎక్కువగానే అసహించుకున్నాను. కానీ అతనికి సన్నిహితుడినైన తరువాత అతనిలో ఎంత నీతి నిజాయితీ దాగి ఉందో నాకు అర్థమైంది. నాలాగే మీరు కూడా ఆ నిజాన్ని త్వరలోనే గుర్తిస్తారని నా నమ్మకం.
ఎట్టాగయ్యా, నా ఆరోగ్యం బాగోలేదు, లేవలేని స్థితిలో ఉన్నాను. నా మాట విని వేరే ఊరి డాక్టర్ని తీసుకెళ్ళు.
కాదు బాబు, అప్పటిదాకా నా కూతురు ప్రాణాలతో ఉంటుందని నమ్మకం లేదు.
ఏంటయ్యా, ఏం జరిగింది?
నాకు ఒక్కగాని ఒక్క కూతురమ్మా, నెలల నుండి నొప్పులు పడుతోంది. మొదటి కాన్పు ఏమైపోతుందో ఏమోనని భయంగా ఉంది.
అలాగా అన్నయ్య, నేను వెళ్తాను.
నువ్వా? ఎట్లా పెడతావమ్మా? అర్ధరాత్రి, పైగా రేవు దాటాలి, గాలివానొచ్చినా రావచ్చు.
డాక్టర్లకి రాత్రి పగలు లేదు, ఏ క్షణమైనా ప్రాణరక్షణకు ప్రయత్నించాలని నువ్వే అంటుంటావుగా. నాకేం పర్వాలేదు, నేను వెళ్ళొస్తాను.
డాక్టర్ బాబు, అమ్మాయి గారిని దగ్గరుండి తీసుకొచ్చి దిగ పెడతాను. నమస్కారం.
వెళ్ళొస్తానన్నయ్య.
రామ్మా.
మగబిడ్డయ్యా, తల్లి బిడ్డ క్షేమంగా ఉన్నారు.
అంతా మీ సలవేనమ్మా. సినుకు సికిటి లెక్క చేయక ఈ పేదాడింట్లో పెద్ద మనసుతో అడిగెట్టారు. నా కూతుర్ని కాపాడారు. దేవుడు మిమ్మల్ని చల్లగా చూస్తాడమ్మా.
ముందెళ్ళి మనవణ్ణి చూసుకురా, నన్ను రేవు దగ్గర దిగబెడుతూ కాని.
ఒరే అబ్బిగా, ఒరే కాయ అక్కడ కనపడదేరా?
ఏమైనా మాట్లాడరా, చలి చంపేస్తుందిరా. చలి చీకటి, ఆ పైన నెట్టికెక్కే నాటు సరుకు, ఇవన్నీ ఉంటే ఏదో చేయాలనిపిస్తుంది. సుక్కడ్డప్పుడు రే పక్కన సక్కన సొక్కుంటున్నా సారంగా. పక్కన కాదు కానీ ఆ పక్కన ఒక గుంట ఉంది, వెళ్ళి ఈ మందు ఇచ్చి మచ్చిక చేసుకుని మజాసేరా రేపు మజాసేరా. తిన్నమ్మి సుక్కేసుకుంటా వేటి. ఇది ఎక్కడ సుక్కరు చిందులు తొక్కుతుందో ఆనందం అట్లా కదరా. నేను చెప్తాను ఫ్రెష్గా ఇంజిన్ ఆఫ్ చేసారా? ఆఫ్ చేసారా? ఇలక ఆడికేం తెలియదు కానీ నేను చెప్తా నిన్ను.
ఏయ్, మర్యాదగా ప్రవర్తించు. పోతలకి.
ఎవరు ఎవరు బాబు గారు,
ఆడకూతురు మీద చేయి చేసుకుంటారా?
క్షమించండి బాబు,
ఒకరెక్కిందా? ఇంజన్ స్టార్ట్ చేయండి.
ఇంకా లాభం బాబు గారు, రేపే.
వాళ్ళు బాగా తాగి స్పృహ లేకుండా ఉన్నారు. ఈ రాత్రికి లాంచీ నడపలేరు. నువ్వు వెళ్ళి పైన పడుకో. ఏం జరగకుండా నేను కాపలా ఉంటాను. వెళ్ళు.
బాబు గారు, జరిగిన దానికి సిగ్గుతో సావాలనిపిస్తుంది బాబు, క్షమించండి. కాస్త ఎంగిలి పడండి బాబు గారు, క్షమించండి బాబు గారు, తినండి బాబు గారు.
ఇదిగో భోజనం.
నాకు ఆకలి లేదు.
కోపం నా మీద ఉండొచ్చు, కానీ తినకపోవడానికి అన్నం ఏం చేసింది? ఆకలితో బాధపడొచ్చు, కానీ నా చేతితో పెట్టిన అన్నం మాత్రం తినడానికి వీల్లేదు.